వైసీపీ అధికారంలోకి వస్తామని చెప్తున్నారు. పవన్ kalyan గారు పిఠాపురంలో గెలుస్తా అంటున్నారు. మరి దీన్ని ఎలా చూస్తారు మీరు?
పిఠాపురంలో గెలిచాలంటే pawan kalyan చాలా కష్టం. టీ టైం ఉదయ్ భాస్కర్ వారాకి వేహలు బౌన్సర్లను అయితేనేమి, కరోనా టైంలో ఎన్నో లక్షలు ఆయన ఖర్చు చేశాడు. అలాంటి వాడిని తొక్కేశాడు. కాపులను ఉద్దేశపూర్వకంగా తొక్కుతాడు. నిజంగా స్టార్టింగ్ నుంచి జనసేన కోసం కష్టపడిన నాయకులందరినీ తొక్కుతున్నారు. విజయవాడ పశ్చిమ పోతిన మహేష్ను కూడా తొక్కేశాడు. ఇలా పోతే చాలా చోట్ల అదే వైసీపీలో ఎంపీటీసీలకు, జెడ్పీటీసీలకు, లారీ డ్రైవర్లకు, రోజువారీ కూలీలకు కూడా టికెట్లు ఇచ్చి గెలిపించుకునే కెపాసిటీ ఉన్నాడు జగన్మోహన్ రెడ్డి. కానీ ఆ పరిస్థితి మిగతా పార్టీలలో లేదు. కాపులను ఉద్దేశపూర్వకంగా తొక్కుతున్నాడు pawan kalyan. ఆడ పిఠాపురంలో గెలవడం అనేది అసంభవం. ఎందుకంటే ప్రతి కాపు సోదరులు, నా మిత్రులు చాలామంది ఉన్నారు కాపులు. వాళ్ళు కొన్ని డిస్కషన్లో వాళ్ళు మాట్లాడేది ఏంటంటే, ఈయన నిజంగానే పార్టీని బలోపేతం చేసుకోవాలనుకుంటే ఒక నలభై యాభై సీట్లు అరవై సీట్లు అడిగేవాడు. ఇరవై నాలుగు సీట్లతో సరిపెట్టుకున్నాడు. మళ్ళీ మూడు సీట్లు వదిలేశాడు. మళ్ళీ ఇప్పుడు ఏదో నాలుగో మూడో సీట్లు మళ్ళీ వదిలేసేదానికి సిద్ధపడుతున్నాడు. అంటే ఈయనకు పార్టీని నిలబెట్టుకోవాలి అయినేం లేదు, అక్కడ ప్యాకేజీ కోసం పనిచేస్తాడనేది మా కాపు సోదరులకు, మా మిత్రులు కాపు సోదరులకు అందరికీ అర్థమైందని చెప్పి మా మిత్రులు చెప్తున్నారు. ఈ విధంగా pawan kalyan గ్రాఫ్ పడిపోయింది. కాపుల్లో సింపతి సానుభూతి ఏం లేవు. ఎందుకంటే పవన్ కళ్యాణ్కు చూసి కాపులు ఓట్లేస్తే chandrababu సీఎం అవుతాడు, కానీ పవన్ kalyan ఒరిగేది ఏం లేదు. ఈ పిఠాపురంలో కూడా వర్మ అనే వ్యక్తి పార్టీ తగలబెట్టి రాజీనామా చేసి చేస్తా అంటే పవన్ కళ్యాణ్కి సీట్ ఇచ్చేటప్పటికి వర్మను పిలిపించుకొని నీకు ఎమ్మెల్సీనో రాజ్యసభ ఇంకోటి ఏదన్నా ఇచ్చి అతనికి నచ్చజెప్పుకొని నిలబెట్టింటే ఇతను pawan kalyan గెలుపు కోసం కృషి చేస్తాడు chandrababu నాయుడు అనుకోవచ్చు. కానీ ఆ ప్రయత్నం ఏం చేయలేదు కదా. అంటే నేను పవన్ కళ్యాణ్కు అది సీటు పక్కనిస్తే మీరు అలిగి బయటికి వెళ్ళిపోయండి, ఆటోమేటిక్గా ఓడిపోతాడు pawan kalyan. pawan kalyan అనే వ్యక్తి అసెంబ్లీలో అడుగు పెట్టకూడదు. pawan kalyan అనే వ్యక్తి అసెంబ్లీలో అడుగు పెడితే అంత నేనే చేశాననే బావబాటం చూపించి డామినేట్ చేస్తాడు టీడీపీని. కానీ అది chandrababu నాయుడుకి ఇష్టం లేదు. chandrababu నాయుడు వాళ్ళ కొడుకు కోసం పనిచేస్తున్నాడు, pawan kalyan ఇంకొకరుగా pawan kalyan వాడుకుంటున్నాడు. పవన్ కళ్యాణ్కు ప్యాకేజ్ ఇచ్చి పణబెడతాడు అంతే.
చెప్పుకొస్తున్నారు సోషల్ మీడియా వేదికగా ఏం చెప్పుకొస్తున్నారు వైసీపీ నాయకులు అంటే, సుమారు ఎనిమిది వందల కోట్లకు టికెట్లు అమ్ముకున్నారు, ఎనిమిది వందల కోట్లు chandrababuతో ప్యాకేజ్ తీసుకొని సైడ్ అయిపోయింది pawan kalyan అని చెప్పుకొస్తున్నారు. ఎంతవరకు ఇది నమ్మే అవకాశాలు ఉన్నాయా జనాలు?
అది hundred percent hundred percent correct అది. ఎందుకంటే మనకు అర్థమవుతుంది, ఇరవై నాలుగు సీట్లు తీసుకున్నాడు, ఇరవై ఒకటికి వచ్చాడు, మళ్ళీ ఇప్పుడు ఏదో రెండో మూడో సీట్లు మళ్ళీ వదులుకోవడానికి సిద్ధపడుతున్నాడు. మరి నీకు వదులుకొని త్యాగం చేయాల్సిన అవసరం ఏముంది? నువ్వు సీఎం అయితే అంటే నువ్వు త్యాగం చేయాలా? chandrababu సీఎం అవుతాడు, chandrababu త్యాగం చేసి నీకు ఇంకా పది సీట్లు పెంచాలా?
సీఎం అయ్యే వ్యక్తి త్యాగం చేసుకొని పది సీట్లు పెంచుకొని నిన్ను పడకచ్చుకోవాలా? నువ్వు లొంగిపోయి అతనికి నువ్వు సీట్లు వదిలేసుకుంటాను అంటే దాని అర్థమైంది. ఎన్ని ఐదు ఐదు దాంట్లో పోటీ చేసావు, నాలుగు దాంట్లో పోటీ చేసి, ఒక దాంట్లో పోటీ చేసి నీ ప్యాకేజ్ నీకు వచ్చింది కాబట్టి, పవన్ kalyan ప్యాకేజ్ పవన్ కళ్యాణ్కి వచ్చింది కాబట్టి ఎవరు ఎట్లయితే నాకేముంది, నాకు అవసరం లేదనే ఉద్దేశంతో అతనికి సొంతంగా కష్టపడిన వ్యక్తులు కూడా సీట్ ఇప్పించుకోవాలని అనామకుడు pawan kalyan.
మొత్తానికి వైసీపీ అధికారంలోకి వస్తుంది అంటారా?
హండ్రెడ్ పర్సెంట్ వచ్చింది. ఎలా వస్తుందంటాము, మా గ్రామంలో గడప గడపకు తిరిగి ఏ కుటుంబానికి ఎంత లబ్ధి చేకూరిందనే లిస్టు తీస్తే లక్షన్నర నుంచి ఐదేళ్లలో నాలుగున్నర లక్ష ఐదు లక్షలు కూడా లబ్ధి పొందిన కుటుంబాలు వందల్లో చూశాను నేను. అది చూసిన తర్వాత ఎందుకు జగన్మోహన్ రెడ్డి గారు ఇంత ధైర్యంగా ఉన్నాడంటే, నేను నిన్న ఆ పేపర్లలో ఆ లిస్టు చూసిన తర్వాత గడప గడప ఎంత లబ్ధి పొందినారనేది నాకు కూడా ఒక ధైర్యం వచ్చింది. జగన్మోహన్ రెడ్డి కూడా ఎక్కడ కూడా ఆయన జంకలేదంటే దాని అర్థం ఏంటంటే మన వలన ఎన్నో కుటుంబాలు, వందల వేల కుటుంబాలు, లక్షల కుటుంబాలు లబ్ధి పొందినాయి కాబట్టి ఈ ఓట్లు నాకు వేస్తారు అనే ధీమాతో ఉన్నాడు. లక్ష యాభై వేల నుంచి ఐదు లక్షల వరకు లబ్ధి పొందిన కుటుంబాలు వందల్లో, లక్షల్లో, కోట్లలో ఉన్నాయి. అది
పులివెందుల పరిస్థితి ఏంది మరి? పులివెందుల టీడీపీ నాయకులు ఓడగొడతాం అంటారు కదా జగన్ని. మరి వైసీపీ అధికారంలోకి వచ్చినా సరే కానీ జగన్ ఓడగొడతాం అంటున్నారు,
అన్న పులివెందుల్లో ఓడగొట్టడం అనేది అది సూర్యుడు తూర్పును పుట్టేది ఉదయం పడమట పుట్టచ్చేమో కానీ పులివెందుల్లో జగన్మోహన్ రెడ్డి, అవినాష్ రెడ్డి గారు ఓడిపోవడం అనేది అది కళ్ళమరసాల్సిన విషయం.
ఎందుక?
ఎందుకంటే ఒక శ్రీరామచంద్రుడు లక్ష్మణుడిని ఎలా పెట్టుకున్నాడో అవినాష్ రెడ్డిని జగన్మోహన్ రెడ్డి ఎలా పెట్టుకున్నాడు లక్ష్మణులాగా. జగ అవినాష్ రెడ్డి అనే వ్యక్తి తెల్లవారుజామున నాలుగింటికి లేచి ఐదింటికి ప్రజా దర్బారు పెట్టి వందలాది మంది అర్జీలు పట్టుకొని సమస్యల మీద వచ్చే వారంలో ఈ సమస్యలను క్లియర్ చేసి మళ్ళీ తిరిగి వాళ్ళకు మీ పని సాల్వ్ అయిపోయిందని చెప్పి చెప్పి ఆ పనులు అయిపోచేసే వ్యక్తి అవినాష్ రెడ్డి. అంతగా కష్టపడే వ్యక్తి, ప్రజా సమస్యల మీద పోరాటం చేసే వ్యక్తి నేను ఎక్కడ చూడలే.
మొత్తానికి మళ్ళీ ఆడ జగన్ వస్తారు అంటారా?
నూటికి నూరు పర్సెంట్ జగనే.
ఎన్ని సీట్లు గెలవబోతున్నారు?
లక్ష మెజార్టీ జగన్మోహన్ రెడ్డికి, నాలుగు లక్షల యాభై వేల ఓట్ల మెజార్టీ అవినాష్ రెడ్డి గారికి వస్తాయి.
సుమారు ఎన్ని సీట్లు గెలుస్తుంది వైసీపీ?
నూట ముప్పై ఐదు నుంచి నూట యాభై లోపు. పులివెందులలో అన్న అవినాష్ రెడ్డి అనే వ్యక్తి మహాశక్తి. ఆయన ఉన్నంతకు లక్షల్లో మెజార్టీ వాళ్ళ అన్నకైతేనేమి ఆయనకైతేనేమి, వాళ్ళ అన్నకు జగన్మోహన్ రెడ్డి గారికి లక్ష ఓట్ల చిల్లర మెజార్టీ వచ్చే అవకాశాలు చాలా వరకు ఉన్నాయి. ఈయనకు నాలుగున్నర లక్ష ఓట్లు వచ్చే మెజార్టీ వచ్చే అవకాశాలు చాలా ఉన్నాయి. ఎందుకంటే ఆయన చాలా కష్టపడే తత్వం ఉన్న వ్యక్తి, కోపం లేదు ఎక్కడ. ఆయన వచ్చిన వాళ్ళను చాలా బాగా రిసీవ్ చేసుకొని వాళ్ళ ఏ పని మీద వచ్చావు ఏంటి అని చెప్పి వెంటనే వాళ్ళు వచ్చిన పని తగిన ఆఫీసర్లకు ఫోన్ చేసి ఆ పనిని సాల్వ్ చేసి వీళ్ళను పంపించి, ఇవాళ కాకపోయినా మళ్ళీ వారం తర్వాత అయినా కూడా మళ్ళీ పిలిపించుకుని ఆ పని చేసే వ్యక్తి ఆయన.
కడప జిల్లా పార్లమెంట్ పరిధి ఎంత మొత్తమైనా అవినాష్ రెడ్డి నిత్యము కలదిరుగుతూ అన్ని చోట్ల ప్రతి ఒక్కరికి పనులు చేసి పెడతా, ప్రతి రోజుకు దాదాపు నాకు తెలిసి వెయ్యి మంది అయితే ఆయన కలుస్తారు. అందరు సమస్యల మీద ఎవరికి వచ్చేవాళ్ళేం కాదు. ఆ వెయ్యి మంది సమస్యలను వారంలో సాల్వ్ చేస్తాడు. సాల్వ్ చేసి వారానికి ఒకసారి రెండు సార్లు ప్రజా దర్బారు పెడతారు. ప్రజా దర్బారు పెట్టిన రోజు తెల్లవారుజామున ఐదింటికి ఆయన గడప దగ్గర ఐదు ఆరు వందల మంది ఉంటారు. చేతిలో సెల్లులో టార్చ్ ఆన్ చేసుకొని అర్జీలను చదివి దాంట్లో పరిష్కరిస్తాడు లైటింగ్ లేక.
ఇప్పుడు లోకల్గా చూసుకుంటే టీడీపీ నుంచి అభ్యర్థి చేంజ్ అయిపోతే రెడ్డప్ప గారు శ్రీనివాసరెడ్డికి ఇస్తే అవినాష్ చిత్తు చిత్తు ఓడిపోతారని చెప్తారు, మరి ఎంతవరకు వాస్తవం?
అన్న రెడ్డప్ప గారు శ్రీనివాసరెడ్డి కాదు, chandrababu నాయుడు కొడుకు లోకేష్ కాదు, మోడీ వచ్చి పెట్టినా కొడక ఓడిపోవడం కాదు కదా, ఇంకా మెజార్టీ పెరిగేదే ఉంటుంది. కానీ వాళ్ళంతా ఒక తాలూకాకో ఒక మండలానికో నాయకులు, వీళ్ళు స్టేట్ లెవెల్ నాయకులు. అవినాష్ రెడ్డి గారికి ఉన్నంత ఫాలోయింగ్ ఏ నాయకుడికి లేదు. ఆయన దగ్గరికి వచ్చిన ఐదారు వందల మంది జనాలు ప్రతి పూట ఉంటారు. ఏ నాయకుడికో రాష్ట్రంలో చూపించు, ఏ నాయకుడు అంత ఓపికగా పనిచేస్తున్నాడో చూపించము ఏ పార్టీలో అయినా సరే.
మొత్తం
అవినాష్ రెడ్డి గారు అనేది అక్కడ మాకు ఉండడం మా అదృష్టంగా భావిస్తాం. అదే ఆయన ఎక్కడున్నా కూడా ఎవరైనా కూడా ఆ కార్యకర్తలు అదృష్టంగా భావిస్తారు అవినాష్ రెడ్డి అంటే. మాకు ఆయన ఉండడం వలన మాకు ఏ పని కూడా పెండింగ్ లేకోకుండా చాలా చక్కగా పది మందికి మమ్మల్ని నమ్ముకున్న వాళ్ళకు కూడా మేము సహాయం చేస్తూ వాళ్ళ పనులు చేసి పెడతా మా మీద కూడా గౌరవం పెరుగుతుందంటే అవినాష్ రెడ్డి గారు అంత ఓపికైన వ్యక్తి కాబట్టి ఆయన పలికి పనులు చేపిస్తాడు కాబట్టి మేము ఎవరి సమస్య మీద ఆయన దగ్గరికి పోయినా కూడా స్పందించి ఆ పనులు చేపించి సాటిస్ఫాక్షన్ చేస్తాడు కాబట్టి మా మీద కూడా ప్రజల్లో గౌరవం పెరుగుతుంది, ఆయనకు గౌరవం కూడా పెరుగుతుంది. ఇంకా రెడ్డప్ప గారు శ్రీనివాసరెడ్డి అయితేనేమో ఇంకొకరైతే ఎవరు ఆడ ఓడించామనేది కల, డిపాజిట్లు కూడా గల్లంత అవుతాయి వాళ్ళకు.
మొత్తానికి మొత్తం పులివెందుల జగన్ గారు అటు కడప ఎంపీ అవినాష్ రెడ్డి గారు గెలుస్తారు అంటారు.
అన్న పులివెందుల జగన్ గారు లక్ష పైసలకు ఓట్లతో గెలుస్తాడు మెజార్టీ. అవినాష్ రెడ్డి గారు నాలుగు లక్షల యాభై వేలు పైసలకు ఓట్లతో గెలుస్తాడు, ఇందులో నో డౌట్.
రైట్.